నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ khammamtv. క్రిస్మస్, ఆంగ్ల నూతన సంవత్సర సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకుని ఖమ్మం ఖానాపురం కాంగ్రెస్ ముదిరాజ్ సంఘం సీనియర్ నాయకులు, తెలంగాణ ముదిరాజ్ మహాసభ జిల్లా ఉపాధ్యక్షులు నార్ల మాల్సూర్ ముదిరాజ్ ముందస్తు శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రవళిక గ్రానైట్స్ అండ్ రియల్ ఎస్టేట్స్ ఖాతాదారులకు, తోటి వ్యాపారస్తులకు, ముదిరాజ్ సంఘం రాష్ట్ర, జిల్లా కార్యవర్గానికి, మిత్రులకు, నాయకులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, మత్స్యకారులకు, 4వ డివిజన్ ప్రజలకు ఆయన శుభాకాంక్షలు ప్రకటించారు. ప్రజలంతా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో విలసిల్లాలి అని, ఆనందోత్సాహాల నడుమ పండుగలు జరుపుకోవాలి అని మల్సూర్ ఆకాంక్షించారు. నూతన ప్రభుత్వం రైతుల, మత్స్యకారుల, ముదిరాజుల సంక్షేమానికి పాటుపడాలని ఆయన కోరారు. కరోనా మహమ్మారి మరో రూపంలో ప్రబలుతున్న నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి అని, వైద్యుల సలహాలు పాటించాలి అని నార్ల మల్జూర్ కోరారు.
మన యొక్క గౌరవులైన ముఖ్యమంత్రి వర్యులైన రేవంత్ రెడ్డి గారికి కనీవిని రీతిలో ఖమ్మం జిల్లాకి ముగ్గురు మంత్రులైన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, రెవెన్యూ మినిస్టర్ గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగనే తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, మా డివిజన్ ప్రజలకి నూతన శుభాకాంక్షలు చెప్తూ, అలాగనే క్రిస్మస్ మరి నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తూ, మా ముదిరాజు బంధుమిత్రులందరికీ శుభాకాంక్షలు చెప్తూ, మన ముదిరాజు బిడ్డ అందరూ కూడా మంచి రాజకీయాల్లో భవిష్యత్తులో ముందుకు రావాలని, మంచి విధి విధానాలు పెరగాలని, మంచి భవిష్యత్తును ఎంచుకోవాలి, ఆయు ఆరోగ్య వ్యాపారం బాగుండాలని, అట్లే మన నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో బీసీడీ నుంచి బీసీఏకి చేస్తానని మన ముదిరాజు బంధువులకి ఒక హామీ ఇచ్చారు. తొందరగా హామీ నెరవేర్చి మన అందరినీ బీసీడీ నుంచి బీసీఏ చేస్తే మీ ఎంతో ఆనందంగా రుణపడుతున్నామని ఉంటామని, అలాగనే మొన్న జరిగిన ఎన్నికల్లో ముదిరాజు బిడ్డలు అందరూ కూడా కాంగ్రెస్ పక్షంలో నిలబడి మన అత్యంత మెజార్టీతో గెలిపించుకున్నాం. అలాగనే అట్లా ఆ విధంగానే ఇచ్చిన ప్రకారంగా మమ్మల్ని అందరినీ గుర్తించి ఈ ప్రభుత్వం మంచిగా పరిపాలించి ప్రజలు కోరుకున్న ప్రకారంగా ప్రజలకు అందుబాటులో ఉంటారని, ఇంతకుముందు జరిగిన అవకతవకలు జరగకుండా ఈ ప్రభుత్వం మంచి సానుకూలం ఇస్తుందని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. మళ్ళీ మహమ్మారి కరోనా మళ్ళీ ఉద్యమిస్తుంది కాబట్టి నూతన సంవత్సరం వేడుకలు కానీ, సంక్రాంతి వేడుకలు కానీ ఈ పండగ సందర్భంలో అందరూ కూడా మళ్ళీ జాగ్రత్త పాటించకపోతే ఈ మహమ్మారి కరోనా బాధితులు పడితే మళ్ళీ ప్రాణాలకు ప్రమాదం ఉంది. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా మాస్కులు ధరించి ప్రతి ఒక్కరు కూడా డిస్టెన్స్ మెయింటైన్ చేసి ఈ మహమ్మారి బారి నుంచి బయటపడాలని. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
Pravalika granite and real estates కూడా చాలా ముందుకు వెళ్తుందని చెప్పేసి, భూముల రేట్లు అధికంగా వస్తాయని చెప్పేసి కోరుకుంటున్నాం. రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుండాలని, మా వ్యాపారాలందరూ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండి అందరూ కూడా ఎక్కడ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ధరణి పోర్టల్ కూడా తీసేస్తున్నారు. ధరణి పోతే మన కష్టాలు పోయినాయి. ధరణి అనేది పెద్ద మోసం. అందుకనే రియల్ ఎస్టేట్ వ్యాపారం మంచిగా పెరగడానికి అవకాశం ఉంది. వ్యాపారాలన్నీ కూడా గ్రానైట్ కానీ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న మిత్రులందరికీ, సోదరులందరికీ కూడా మంచి శుభాకాంక్షలు చెప్తూ అందరూ కూడా చాలా హ్యాపీగా అనుకున్న దానికంటే ఎక్కువ రీతుల్లో మనం వ్యాపారం కొనసాగుతాం. మన రియల్ ఎస్టేట్ బాగుంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుందాం.